So game changer cinema ఇప్పుడు ఎల్లుండే చాలా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. మరి దానికి అల్లు అర్జున్ సైడ్ నుంచి ఒక షాక్ అయితే తగిలిందంటే మరి అది ఏంటని కొంతమంది అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఒక సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ఆల్రెడీ 1800 కోట్లు కొట్టింది, అక్కడికి ఆగిపోయి ఆయన మీద కేసులు అయినా ఇదంతా అయింది, మూసుకొని ఆ సినిమా అక్కడికి ఆపేస్తే బాగుంటుంది. పార్ట్ 3 కూడా ఎవరైతే అడగట్లే, అక్కడికి అయిపోయింది.
అవును.
అక్కడికి ఆపేస్తే అక్కడి నుంచి ఇంకా ఫ్యాన్స్ ఏంటంటే ఓకే ఆ పుష్ప అనే క్రేజ్ నుంచి బయటకు వస్తారు. అట్లా రానివ్వకుండా 11th నుంచి రీలోడెడ్ వర్షన్ అనమాట. అంటే ఇంకొక 20 minutes extra add చేసి ఇంకా 4 hours ఆల్మోస్ట్ ఆ సినిమా ఇంకా 20 minutes add చేసి ఆ సినిమాకి సంబంధించి ఆ 20 minutes unseen ఏదైతే కట్స్ ఉంటాయో అవన్నిటిని యాడ్ చేసి మేబీ పార్ట్ 3కి సంబంధించి ఏమన్నా ఎలాబొరేషన్ ఉండొచ్చు, అదాన్ని ఎలాబొరేట్ చేస్తూ ఇంకా 20 minutes add చేస్తారు.
ఓకే. ఇంకో 20 minutes అంటే 4 hours అనుకోవచ్చు కదా దగ్గర దగ్గర.
ఇప్పుడు ఎట్లా అంటే ఇందులో చూసిన లేదా వాళ్ళ మరి ఈ 1 month చూసిన వాళ్ళంతా
అదే కదా ఇప్పుడు లేదు, ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ఒక స్ట్రాటజీ కానీ లేకపోతే ఇంకేదన్నా వేరే ఇప్పుడు వచ్చే సినిమాలకి ఏమైనా మైనస్ పాయింట్ తీసుకొద్దామని క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ. ఎట్లా అంటే ఇప్పుడు 3 సినిమాలు పెద్ద పెద్దవి రాబోతున్నాయి, ఆ సినిమాలకు మీరు మైనస్ పాయింట్ తీసుకొద్దామని కావాలని ఇట్లా చేస్తున్నారని కొంతమంది అనుకుంటున్నారు.
అండ్ ఒక విధంగా అట్లనే అనిపిస్తుంది. ఎందుకంటే 10thకి game changer ఉంది, 12thకి డాకు మహారాజ్. ఎటు కాకుండా మీరు మధ్యలో ఆ రోజు రిలీజ్ చేస్తే ఖచ్చితంగా అరే ఏదో కొత్తగా ఉన్నట్టుంది, మేబీ ఒకసారి పోయి చూద్దాం.
అవును.
ఇంకా తెలంగాణలో అయితే అటే పోతారు ఇంకెక్కువ చెప్పాలంటే. ఆ 20 minutes ఏముంది. ఇంకా ఇక్కడ టికెట్ల విషయానికి సంబంధించి ఇంకా క్లారిటీ వస్తలేదు.
అదే.
రేపుకి అనౌన్స్ చేసారు అనుకోండి, రేపటి రోజు అందరూ ఒక్కసారి టికెట్లు అయితే బుక్ చేసుకోవాలి, ఖచ్చితంగా తొందరగానే బుక్ అయిపోతూ ఉంటాయి.
అవును.
మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కావాలని చేస్తున్నారా లేకపోతే ఇది ఒక రూమరా ఏందనేది ఇంకా క్లారిటీ లేదు. బట్ అఫీషియల్గా అయితే ఇంకా 20 minutes ఎక్కువ యాడ్ చేసి రీలోడ్ చేస్తున్నామని తెలుస్తుంది. రీలోడ్ చేయడం వల్ల సినిమాలు ఎంత ఎక్కువ అవుతుంది కానీ సినిమా వల్ల క్రేజ్ అయితే పెరగదని నేను అనుకుంటున్నా.
అంటే ఇప్పటికే 3.5 అవర్స్ అని చాలా బోరింగ్ ఉందని లాగింగ్ అని ఇప్పటికీ తెలుస్తుంది.
అవసరం లేని కంటెంట్,
అంటే దానికి ఎంత కలెక్షన్ అన్నా రావచ్చు, ఎంత క్రేజ్ అని ఉండొచ్చు, కానీ సినిమా కంటెంట్ అనేది బోరింగ్ రాకుండా ప్రేక్షకుల్ని కంటిన్యూస్గా ఎంటర్టైన్ చేసే విధంగా ఉండాలి.
అది అవసరం లేని కంటెంట్
సో ఇప్పటికే 3.5 అవర్స్తో బోరింగ్ ఉంటే ఇంకా 20 minutes add చేస్తే ఆల్మోస్ట్ 4 hours అంటే ఎవరు కూడా చూడరు. సో మరి వీళ్ళు ఒక స్ట్రాటజీ అనమాట, ఇప్పుడు వచ్చే సినిమాలకి ఖచ్చితంగా వీళ్ళు ఏదో
ఖచ్చితంగా. అంటే ఇది game changer పైన, డాకు మహారాజ్ పైన అండ్ సంక్రాంతికి వస్తున్న ఎఫెక్ట్ ఏం పడదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఇంత ఇవన్నీ చేసుకోవాలనుకుంటే ఓటీటీలో చేసుకోమనండి. ఎందుకంటే సినిమా ఆల్రెడీ 1 month అయిపోయింది కదా, ఇంకెన్ని రోజులు థియేటర్లో ఉంచుతారు?
అవును.
ఎట్లాగో సగం థియేటర్లు ఖాళీగానే ఉంటున్నాయి, ఇంకెన్ని రోజులు ఉంచుదాం అనుకుంటున్నారు థియేటర్లో? అది వదిలేసి మీరు ఫస్ట్ ఓటీటీలో ఎప్పుడు ఇస్తారో చెప్తే అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ జనవరి 10th మీరు ఇవ్వాలి, ఇవ్వలేరు.
అవును.
జనవరి 9th or 10th వాళ్ళు ఇవ్వాల్సింది ఇవ్వలేరు.
ఇయ్యలేదు.
తర్వాత కంటిన్యూ చేసుకుంటే చేసుకుందాం. ఇప్పటికన్నా ఓటీటీలో ఇచ్చినప్పుడు అప్పుడు 20 minutes పెంచుకోండి, చూసే వాళ్ళు చూస్తారు, లేకపోతే ఎవరు చూడడు.
అవును.
కావాలని ఎట్లా అంటే ఇప్పుడు వెళ్ళిన వాళ్ళందరికీ అరే మేము ఇన్ని రోజులు వేస్ట్గా పోయినాం, ఇప్పుడు పోయినా బాగుండు అనే ఆ ఎంతూజియాజం తీసుకోవాలని ట్రై చేస్తున్నారు.
ఖచ్చితంగా తీసుకొస్తారు.
ఇది మాత్రం నిజంగా చాలామంది వెళ్ళకపోవచ్చు. అండ్ గేమ్ చేంజర్కి డాకు మహారాజ్కి చీమ కుట్టినట్టు కూడా ఉండదు ఈ సినిమా వల్ల.